ఓం నమః శివాయ. హారహార మహాదేవా శంభో శంకర. మన Tirumala Vaibhavam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసం అంతా వినవలసిన Karthika Puranam మీకు అందిస్తున్నాం. ఇలాంటి మరెన్నో మంచి ఆధ్యాత్మిక విషయాలతో రాబోతున్న మన Tirumala Vaibhavam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పురాణం ప్రారంభం. కార్తీక పురాణం 6వ అధ్యాయము. దీపదాన విధి మరియు దీపదాన మహాత్మ్యం. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీకమాసము నెలరోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపునీటితో భక్తిగా పూజించినచో అట్టి వానికి అశ్వమేధయాగము చేసినంత పుణ్యము దక్కును. అటులనే ఏ మానవుడు కార్తీకమాసమంతయు దేవాలయమునందు దీపారాధన చేయునో వానికి కైవల్యము ప్రాప్తించును. దీపదానం చేయుట ఎటులను? పైడిప్రత్తి తానే స్వయముగా తీసి శుభ్రపరచి వత్తులు చేయవలెను. వరిపిండితోగాని గోధుమ పిండితోగాని ప్రమిదవలే చేసి వత్తులు వేసి ఆవునెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణునకు దానమియ్యవలెను. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవలెను. ఈ ప్రకారముగా కార్తీకమాసమందు ప్రతిదినమూ చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారముతో వత్తిని చేయించి ఆవునెయ్యి దిండుగా పోసి వెనుక చేసిన ప్రకారముగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవునెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులూ దానము చేసిన బ్రాహ్మణునకే ఇది కూడా దానమిచ్చిన ఎడల సకలైశ్వర్యములు కలుగుటయేగాక మోక్షప్రాప్తి కలుగును. దీపదానం చేయువారు ఇట్లు వచింపవలెను. సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుఖవహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అని స్తోత్రం చేసి దీపదానం చెయ్యవలెను. దీని అర్థమేమనగా, అన్ని విధములు జ్ఞానం కలుగజేయునదియు సకల సంపదలు నిచ్చునదియునగు ఈ దీపదానము చేయుచున్నాను, మాకు శాంతి కలుగుగాక అని అర్థము. ఈ విధముగా దీపదానం చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తి లేని ఎడల 10 మంది బ్రాహ్మణులకైనను భోభోజనమిడి దక్షిణతాంబూలములనివ్వవలెను. ఈ విధముగా పురుషులుగాని స్త్రీలు కాని ఏ ఒక్కరు చేసినను సిరి సంపదలు, విద్యా అభివృద్ధి, ఆయురర్ధి కలిగి సుఖింతురు.
దీనిని గురించి ఒక ఇతిహాసం కలదు, దానిని వివరించెదను, ఆలకింపుమని వశిష్ఠుడు జనకునితో ఇట్లు చెప్పసాగెను. లుబ్ధ వితంతువు స్వర్గమున కేగుట. పూర్వకాలమున ద్రవిడదేశమునందొక గ్రామములో ఒక స్త్రీ గలదు. ఆమెకి పెండ్లియను కొలదీకాలమే భర్త చనిపోయేవు. సంతానముగాని ఆఖరికి బంధువులుగాని లేరు. అందుచే ఆమె ఇతరుల ఇండ్లలో దాసీపని చేస్తూ అక్కడనే భుజించుతూ ఒకవేళ వారి సంతోషము కొలది ఏమైనా వస్తువులిచ్చిన ఎదల ఆ వస్తువులను ఇతరులకు హెచ్చుధరకు అమ్ముకుంటూ ఆ విధంగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకిస్తూ శ్రీమంతుల ఇండ్లలో దాసీపనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకుని జీవించుచుండెను. ఎంత సంపాదించినా ఏటి, ఆమె ఒక్కదినము కూడా ఉపవాసంగాని దేవుణ్ణి మనసారా ధ్యానించుటగాని చేసి ఎరుగదు. పైగా వ్రతములు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్లేవారిని జూచి అవహేళన చేసి ఏ ఒక్క భిక్షగానికి నీ పిడికెడు బియ్యం పెట్టక తాను తినక ధనము కూడబెట్టుచుండెరటి. ఆటుల కొంతకాలము జరిగెను. ఒకరోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగంలోని శ్రీరంగనాయకులను సేవించుటకు బయలుదేరి మార్గమధ్యమున ఈ స్త్రీయుండ గ్రామానికి వచ్చి ఆ దినము అక్కడ ఒక సత్రములో మజిలీ చేశాను. అతడు ఆ గ్రామంలోని మంచి చెడులను తెలుసుకొని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె కడకు వెళ్ళి, అమ్మా, నీ హితవచనములు ఆలకింపుము. నీకు కోపం వచ్చినా సరే నేను చెప్పుచున్న మాటలు ఆలకింపుము. మన శరీరాలు శాశ్వతము కావు, నీటి బుడగల వంటివి. ఏ క్షణంలో మృత్యువు మనల్ని తీసుకుని పోతుందో ఎవరూ చెప్పలేరు. పంచభూతములు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరంలోని ప్రాణం జీవం పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యంగా తయారాగును. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించుచున్నావు. ఇది అజ్ఞానంతో కూడిన దురాలోచన. తల్లి, నీవు బాగా ఆలోచించుకొనుము. అగ్నిని చూచి మిడత దానిని తిందామని భ్రమించి దగ్గరకు వెళ్లి భస్మమవుచున్నది. అటులనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నల్లి అంధకారంలో బడి నశించుచున్నాడు. కాన నా మాట ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయంగా ఆర్జించిన ధనము ఇప్పుడైనా పేదలకు దానధర్మములు చేసి పుణ్యమును సంపాదించుకొనుము. ప్రతిదినమూ శ్రీమన్నారాయణుణ్ణి స్మరించి వ్రతమాదికములు చేసి మోక్షము నొందుము. నీ పాప పరిహారార్థగా వచ్చే కార్తీకమాసమంతయు ప్రాతకాలమున నదీస్నానమాచరించి దానధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవని ఉపదేశమిచ్చెను. ఆ వితంతురాలు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మయతయై మనసు మార్చుకుని నాటినుండి దానధర్మములు చేయుచుండెడి. కార్తీకమాస వ్రతమాచరించుటచే జన్మరాహిత్యమై మోక్షమునొందెను. కావున కార్తీకమాస వ్రతంలో అంత మహాత్మ్యమున్నది. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి 6వ అధ్యాయము 6వ రోజు పారాయణము సమాప్తం.
విన్నారు కదా నేటి అధ్యాయాన్ని. తప్పక కార్తీక పురాణంలోని మిగతా అధ్యాయాలు అన్నీ కూడా వినండి. కేవలం ఈ కార్తీక పురాణం వినినంత మాత్రమే సంపూర్ణ కార్తీక వ్రత ఫలితం తప్పక కలువును మరియు ఆ శివయ్య సంపూర్ణ కృపకు పాత్రులవుతారు. అలాగే క్రింద పిన్ చేసిన కామెంట్లో మన Tirumala Vaibhavam ఛానల్ లింకు ఉంది. ఆ లింక్ ద్వారా మన వాట్సాప్ ఛానల్లో తప్పక చేరండి. మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో లైక్ మరియు షేర్ చేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.